దేవునామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్న క్రొత్త నిబంధన గ్రంథాన్ని గ్రీకు భాషలో నుంచి మన భాషలోకి తర్జుమా చేసిన వ్యక్తి విలియం టిండేల్ గారు. ఆయన బైబిల్ అనువాదకుడు మరియు హతసాక్షి. విలియం టిండేల్ గారు ఇంగ్లాండ్ దేశంలో స్టించ్ కోంబి అనే చిన్న గ్రామంలో పద్నాలుగు వందల తొంభై ఐదులో జన్మించారు. సైకాలజీ చదువుకోవడానికి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళారు. అక్కడ చదువుచుండగా కొంతమంది అధ్యాపకుల వద్ద విద్య అభ్యసించి భాష ప్రవీణుడైన వారు. విలియం టిండేల్ గారు Greek, Hebrew, Latin, German, French, Italy, Spanish భాషలలో నైపుణ్యత సంపాదించారు. ఎరాస్మస్ అనే వ్యక్తి క్రొత్త నిబంధనను గ్రీకు భాషల్లోనికి తర్జుమా చేశారు. విలియం టిండేల్ గారు గ్రీకు భాషలో ఉన్న క్రొత్త నిబంధన చదివి దానిలోని విషయాల పట్ల ఎంతో సంతోషించేవారు, ఎంతో ఆనందించేవారు. విలియం టిండేల్ గారు బైబిల్ చదువుతూ తాను తెలుసుకున్న విషయాలు ఇతరులకు చెప్పాలని ఎంతో ఆసక్తికరంగా ఉండేవారు. అక్కడ కథోలిక సన్యాసులకు తప్ప బైబిల్ చదవడానికి ఎవరికీ అనుమతి లేదు. విలియం టిండేల్ గారు పదిహేను వందల పదిహేడులో ఆక్స్ఫర్డ్ నుంచి కేంబ్రిడ్జికి వెళ్ళిపోయారు. అక్కడ బండ్లీ జాన్ ఫీర్తి అను ఇద్దరు యువకులు విలియం టిండేల్ గారికి పరిచయం అయ్యారు. వారిద్దరూ చాలా భక్తిగల క్రైస్తవులు, గణితంలో చాలా మేధావులు. వీరు ముగ్గురు రోజు కలుసుకొని ప్రార్థించడం ఎందును, వాక్యం ధ్యానించడం ఎందును సమయం గడుపుచూ నుండిరి. దేవుని యందు విశ్వాసం ఉంచితే రక్షణ ఆశీర్వాదములు కలుగుతాయని వాళ్ళు ముగ్గురు అనుకునేవారు. లిటిల్ శాండ్ బరిలోని సెయింట్ ఆడ్లైన్ దేవాలయంలో సర్ జాన్ వాల్స్ కుటుంబమునకు, అతని యొద్ద పనిచేసేవారికి, అతని స్నేహితులకు, రైతులకు వాక్య ఉపదేశం చేసేవారు. విలియం టిండేల్ గారి యొక్క బోధను అనేకులు వినేవారు. ఇంగ్లాండ్ ప్రజలకు గ్రీకు భాష రాదని ఇంగ్లీష్ భాషలో బైబిల్ తర్జుమా చేయడానికి విలియం టిండేల్ గారు యోచించారు. విలియం టిండేల్ గారు బైబిల్ తర్జుమా సామాన్యమైన విషయం కాదు అని అనుకునేవారు. తర్జుమా చేయడానికి జ్ఞానము, ఓపిక, ధనము, సమయము, వీటికంటే ముఖ్యంగా మత గురువులను ఎదుర్కోవాలి, ఇవన్నీ కావాలి అనుకొని ఎలాగైనా కష్టమైన నష్టమైన తర్జుమా చేయాలని, తర్జుమా పని పూర్తి చేయాలని విలియం టిండేల్ గారు అనుకున్నారు. చాలా గట్టిగా పట్టుపట్టారు. మత గురువులకు బైబిల్ తర్జుమా విషయం తెలిసి విలియం టిండేల్ గారిని జైలుకు పంపించాలని ఆలోచించారు. అప్పుడు ప్రభు చెప్పిన మాటలు ఏమిటంటే, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయికు రాసిన సువార్త పదో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఒక పట్టణంలో మీకు హింస కలిగిన ఎడల మరి ఒక చోటికి పట్టణమునకు పారిపోవుడి అను మాట ద్వారా విలియం టిండేల్ గారు తమ వస్తువులను తీసుకొని లండన్కు బయలుదేరారు. విలియం టిండేల్ గారి స్నేహితులు లండన్కు వచ్చారు. వారిద్దరూ కలిసి గంటలు గంటలు తరబడి బైబిల్ గ్రంథాన్ని ఇంగ్లీష్ భాషలోకి తర్జుమా చేసేవారు. తర్జుమా సమయంలో ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఆటంకాలు వచ్చాయి. కానీ ఎలాగైతేనే ఇంగ్లీష్ భాషలో క్రొత్త నిబంధనను తర్జుమా పూర్తి అయ్యింది. ఇంగ్లాండ్లో బైబిల్ చేరడానికి అనుమతి లేదు. అయినా సరే విలియం టిండేల్ గారు రహస్యంగా ఇంగ్లాండ్కు తర్జుమా అయిన బైబిల్ని పంపించారు. ఎలాగైనా ఇంగ్లాండ్లో ఉన్న ప్రతి ఒక్క దేశానికి బైబిల్ చేరుకుంది. ప్రతి ఒక్కరు బైబిల్ చదువుతూ ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటున్నారు. తర్జుమా చేసిన బైబిల్ చదివి దేవుడు ప్రేమామయుడు, కృపామయుడు, సర్వశక్తుడు అని అర్థం చేసుకుంటున్నారు. విలియం టిండేల్ గారు చాలా బాగా తర్జుమా చేస్తున్నందుకు మత గురువులు ఆయన మీద ఐదు ముఖ్యమైన నేరములు మోపారు. దేవుని మీద ప్రతిదీ వ్యతిరేకంగా మాట్లాడుతూ బోధిస్తూ వచ్చారు. వీరి వివాదములు పూర్తయిన దినములు గడిచిన తర్వాత పదిహేను వందల ముప్పై ఆరు అక్టోబర్ ఆరవ తేదీన విలియం టిండేల్ గారిని మత గురువులు ఒక దుంగకు కట్టివేసి మొదటిగా గొంతు పిసికి బాగా శరీరమును దహించి వేశారు. ప్రభువా, ఇంగ్లాండు రాజు కండ్లు తెరువుము అని ప్రార్థించి విలియం టిండేల్ గారు మరణించారు. తన ఆత్మను దేవునికి అప్పగించారు. బ్రిటన్లో పుట్టిన వంద మంది గొప్ప వారిలో విలియం టిండేల్ గారి పేరు ఇరవై ఆరవ స్థానంలో ఉంది. పాత నిబంధన ఎనభై ఆరవ శాతము, క్రొత్త నిబంధన డెబ్బై ఆరవ శాతము విలియం టిండేల్ గారి అనువాదమును పోలి ఉండేది. ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా విలియం టిండేల్ గారు విరవలేదు, భయపడలేదు, ప్రాణం పోవునని వెనుకకు వెళ్ళలేదు. తన గురించి ఆలోచించకుండా ఇంగ్లాండ్ ప్రజల మనోనేత్రములు వెలిగించాలని తన ప్రాణాన్ని బలిగా పెట్టిన గొప్ప ధన్యజీవి విలియం టిండేల్ గారు. ఇలాంటి వారినే దేవుడు ఏమనేవారంటే బలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు ప్రశంసించేవారు. విన్నారు కదా, మనందరం కూడా విలియం టిండేల్ గారిలా ఉండాలి. మన గురించి ఆలోచించకుండా ఎప్పుడు దేవుడి గురించి చెప్పాలా, ఎప్పుడు దేవుని గురించి సువార్త ప్రకటించాలా, ఎప్పుడు దేవుని గురించి కనుపరచాలా అనే ఆసక్తితో ఉండాలి. అప్పుడే మనందరినీ దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలుస్తారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.